జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఏరియా జీఎం కార్యాలయంలో సమావేశం. జిఎం ఏనుగు రాజేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ సింగరేణి కార్మికులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కొత్త సంవత్సరంలో ఉత్పాదకతలో ముందు ఉండాలని అన్నారు.
ఇది పోయిన సంవత్సరం కంటే ఒక 30 లక్షలు తక్కువ.
అనంతరం డిసెంబర్ నెలలో జరిగిన వివరాలను వెల్లడించారు. భూపాలపల్లి ఏరియాలో భూగర్భ ఉపరితల కలిపి బొగ్గు ఉత్పత్తి రవాణా లక్ష్యం 4.51 టన్నులకు గాను భూపాలపల్లి ఏరియాలో బొగ్గు రవాణా 2.91 లక్షల టన్నులు చేశారు.
నెక్స్ట్ ఈ నెల జనవరి మంత్ మన టార్గెట్ భూపాలపల్లి ఏరియా 4,40,000.
Press and electronic media HODs అందరికీ గుడ్ మార్నింగ్ అండ్ 2026వ సంవత్సరానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, భూపాలపల్లి ఒక ఇంతకుముందు రిమోట్ ఏరియాలో ఉండేది. బట్ ఇక్కడ డిస్టిక్ అయిన తర్వాత మన భూపాలపల్లి చాలా మంచి ఏరియా అయింది. ఇది ఎలా ఉందంటే, రత్నమైన గారు ఆఫీసర్ గారు ఇక్కడ వచ్చిన తర్వాత ఎవరైనా ట్రాన్స్ఫర్ అయితే నేను భూపాలపల్లి నుంచి పోను, ఇక్కడే ఉంటాము అన్న లెవెల్కు భూపాలపల్లి ఎదిగింది. సింగరేణి ఏంటంటే ఎక్కడ ఏ కంపెనీలో ఉండదు. సింగరేణిలో జనరల్ మజ్దూర్ జాయిన్ అయినా కూడా జనరల్ మేనేజర్ స్థాయికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. సో ఒక 3 నెలలు కోల్ కటింగ్, 6 నెలలు పోల్ కటింగ్ ట్రైనింగ్, 6 నెలలు టింబరింగ్ ట్రైనింగ్, 6 నెలలు డీపిల్లింగ్ ట్రైనింగ్, అంటే దాదాపు 1.5 ఇయర్ ఈ ట్రైనింగ్ చేసినట్టయితే statutory exams, shot fire, Sardar, overman, underman, miner exam రాసుకోవడానికి ఎలిజిబిలిటీ వస్తుంది. సో కాబట్టి ఆ యువతకు నేను చెప్పేది ఏంటంటే ఈ ట్రైనింగ్ చేసుకోండి. సో మీరు అదే జనరల్ అసిస్టెంట్గా ఉండకుండా పై పైకి రావాలని చెప్పి నేను యువతకు అప్పీల్ చేస్తున్నాను. సో కాబట్టి అందరూ కూడా ఆప్షన్ లేకుండా పనిచేసి భూపాల
ములుగు.